రుణమాఫీ అనకపోతే ఓట్లు పడవు. అగో చూసిర్రా, తెలంగాణలో ఉన్న దాదాపుగా అరవై లక్షల పైచీలకు ఉంటారు కదా రైతన్నలారా. ఇక చూడుర్రి, రుణమాఫీ అని మభ్య పెడతారు వీళ్ళు, హామీలు నెరవేర్చాలి. డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఏం చేశారు? గాడిదపాలు దోమ ఇలా గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నాడు కదా, ఏమైంది ఆ రోజు? డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఏం జరిగింది? డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ అనకపోతే ఓట్లు పడాయన్నారు కదా, అందుకే ఆగస్టు పదిహేనున ప్రకటన. రుణమాఫీపై ప్రకటన వెనుక కాంగ్రెస్ పెద్దలు అక్షింతలు వేశాక హడావిడిగా రేవంత్ ప్రకటన. ఢిల్లీ దూతల రాకతో మేల్కొన్న రాష్ట్ర సర్కార్ కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యాక కీలక పరిణామాలు. రైతులలో పట్టి కోల్పోతున్నామని హెచ్చరించిన అధిష్టానం రాహుల్ గాంధీ సూచనలతో నగరానికి కేసీ తాజా పరిస్థితులపై సుదీర్ఘ చర్చ. రైతులలోని అసంతృప్తిని వెల్లడించిన కేసీ హైకమాండ్ హెచ్చరికలతో హై అలర్ట్. మరుసటి రోజే ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ అంటూ రేవంత్ ప్రకటన. రేవంత్ ప్రకటనలపై సోషల్ మీడియాలో ట్రోల్స్ ట్రోల్స్ ట్రోల్స్. చెప్తా దీనికి కథ ఏందో చెప్తా. ఇక ఇక్కడ చూడుర్రి ఒకసారి, గి చూపెట్టేళ్ళకు ఒకసారి గి చూడుర్రి. ఇక్కడ ఏం కనబడుతుంది? చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్న చెందగా ఉంది సీఎం రేవంత్ రెడ్డి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చిన ఆరు గ్యారెంటీలపై పూటకో మాట చెప్తూ నాలుగు నెలలు గడిపేశారు. కీలకమైన రైతు హామీలను పక్కన పెట్టి రాష్ట్ర రైతాంగాన్ని మభ్యపెట్టారు. రుణమాఫీ, రైతు భరోసా, పంట బోనస్ అనే అన్నీ ఏంది ఉత్తనే అన్నారు, అయిపోయింది ఇక ఇవన్నీ. హఠాత్తుగా సోమవారం నారాయణపేటలో రుణమాఫీపై సీఎం రేవంత్ ఆ రెడ్డి కీలక ప్రకటన చేసిండు. ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. అయితే దీనిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు అసలు ఈ అంశాన్ని ఎత్తని సీఎం ఇప్పుడే ఎందుకు లేవనెత్తారని, ఎన్నికల కోసమా అంటే కాదు, దానికంటే బలమైన కారణం ఉందంటున్నారు కాంగ్రెస్ వర్గాలు. అరచేతిలో స్వర్గం చూపించి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డికి ఇప్పుడు అకస్మాత్తుగా రైతు రుణమాఫీ గుర్తుకు రావడానికి కాంగ్రెస్ అగ్రనేతలు ఏంది తగలటమే కారణమని తెలుస్తుంది. ఢిల్లీ నుంచి సిగ్నల్స్ రావడంతో అలర్ట్ అయినట్లుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అర్థమైందా ఏం చెప్తున్నారన్న? ఈడ వీళ్ళు రైతుల జీవితాలతోని చిలగాటం ఆడుతున్నారు. నేను రాజకీయ నాయకులను బట్టే బాజుగాళ్ళు అంటాను. నా దృష్టిలో రాజకీయ నాయకులు అంటే ఒకప్పుడు సేవ చేసేటోళ్ళు ఉండే, సేవ అనే పేరుతో నచ్చేటోళ్ళు. కానీ ఇప్పుడు సేవ పేరుతోని ఏంది అంటే దోపిడీదారులు వస్తాను, దొంగలు వస్తారు. నాకు తెలిసి ఇళ్ళల్లో దొంగలు పడితేనే దో దొంగలం అంటాం. వీళ్ళు ఏంది అంటే రాజకీయ ముసుగులో వచ్చే దొంగలు. వీళ్ళు బహిరంగంగానే దొంగతనం చేస్తారు అంతే. మనం ఏం చేయొద్దు, ఎందుకంటే ఏమైనా చేస్తే హత్యలు లేకపోతే కేసులు రకరకాలుగా చేస్తారు. ఇది ఇది కొత్త కొత్త రకమైన ట్రెండ్ అన్నట్టు, రాజకీయ నాయకులు కొత్తగా నేర్చుకున్న ట్రెండ్. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, మళ్ళొక్కసారి ఆలోచించండి, ఒక్కసారి మీరే ఆలోచించండి. డిసెంబర్ తొమ్మిదో తారీఖున గిట్ల పోయి గట్ల తెచ్చుకోమన్నారు. మీకు రుణమాఫీ చేసే సమస్యే ఉండదు, వీళ్ళ వల్ల కాదు. వీళ్ళు చేసిన దశల వారీగా మొదలు పెడతారు, అది అయిపోయేటాలకు వీళ్ళ పరిపాలన వీళ్ళ ప్రభుత్వం ఉంటుందో ఊసిపోతుందో కూడా తెలియదు, గోషి కానీ తెలియదు, గొంగడి కానీ తెలియదు. నేను చెప్తున్నా కదా, డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఓ మల్లన్న ఎల్లన్న పుల్లన్న గిట్ల పోయి గట్ల తెచ్చుకోన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదిహేను అంటే ఏమున్నది ఆ రోజు? ఏమన్నా ఇప్పుడు మొత్తం రాహుకాలం నడుతుంది, ఆ రోజు మంచిగా ఉన్నదా నీకు?
ఏమన్నా కాలం మంచి లేదా? ఏంది నీ పరిస్థితి? చెప్పు. చెప్పరు. ప్రజలారా, తెలంగాణ రైతాంగానికి నేను చేతులెత్తి చెప్తున్నా, నేను రైతు బిడ్డనే, నేను రైతు బిడ్డనే, నేను కష్టపడొచ్చునే, నాకు వ్యవసాయం వస్తుంది. ఈ సన్నాసులు చేయరు, గుర్తుపెట్టుకోరు, వీళ్ళ వల్ల కాదు. చేసేటోడు అయితే డిసెంబర్ తొమ్మిదినే చేసేటోడు. వీళ్ళు మాట మీద నిల్చున్నారు. రాజకీయ నాయకుడు అంటేనే గజకర్ణ గోకర్ణ విలువిద్యలో నేర్చిన హౌలేగాళ్ళు. ఇక వీళ్ళ మాటలు నమ్ముకుంటే మన బతుకులు ఏమైతే, మనల్ని మనమే నమ్ముకోర్రి. నేను చెప్తున్నా కదా, వీళ్ళు చేయరు, వీళ్ళ వల్ల కాదు, గుర్తుపెట్టుకోరు. ఇది ఇది క్లియర్ కట్టింగ్. వాళ్ళ వల్ల అవుతుంది అని అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది తప్ప వేరే ఏం.